విజయ్, పాలు తాగండి.
అక్కడ పెట్టు, తర్వాత తాగుతాను.
తాగండి. ఈ రోజు రాత్రి మీకిది తప్పకుండా కావలసి ఉంటుంది.
ఏమన్నా ఇవాళ మంచి మూడ్లో ఉన్నట్టున్నావు?
అవును, ఈరోజు మంచి మూడ్లో ఉన్నాను.
విజయ్, 10 దాటేసింది. బావగారు ఇంకా ఇంటికి రాలేదు. ఎక్కడున్నారో కనుక్కో.
సరే, కనుక్కుంటాను. అన్నయ్య వచ్చినట్టున్నారు, నేను వెళ్ళి చూస్తాను. అన్నయ్య, ఏంటిది?
మమ్మీ, ఇదంతా ఏంటి?
మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. ఇందులో ఎవరికి ఇంకా ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదు. ఇంకా రీతు, నీకోసం మీ అమ్మగారు ఎంతో చేశారు. కనీసం నువ్వైనా తన గురించి ఆలోచించాలి.
అన్నయ్య, మీకేమైనా పిచ్చి పట్టిందా? అందరూ ఏమనుకుంటారు? మీకసలు కొంచెం కూడా సిగ్గుగా లేదు.
ఇంకా మమ్మీ, మీరెలాగసలు ఇంత తెలివి తక్కువగా ఉన్నారు? ఎంత పని చేశారు?
ఆ రోజు నేను మిమ్మల్ని అడిగాను కదా, అన్నయ్య పెళ్లి చేసుకుంటారా అని. అప్పుడు మీరేమన్నారు? నేను పెళ్లి చేసుకోను అన్నారు. వదిన స్థానంలోకి ఎవరూ రాలేరు అన్నారు. ఇప్పుడు వదిన మీద ఉన్న ప్రేమ ఏమైంది? వదిని మర్చిపోయారా? అన్నయ్య, ఒకవేళ మీకు పెళ్లి చేసుకోవాలనే ఉంటే మీకు నా అత్తయ్య దొరికిందా?
సంజయ్, కాస్త ఆలోచించు. మనం అందరం ఒకే ఇంట్లో ఉంటాం. అందరూ కలిసి సంతోషంగా ఉంటాం.
రీతు, నువ్వు మీ అమ్మ గురించి బాధపడాల్సిన అవసరం లేదు.
అన్నయ్య ఇక చాలు, ఆపండి. చూడండి, ఇప్పుడు కూడా మించిపోయిందేం లేదు. అత్తయ్య, మీరు రేపు ఉదయమే బయలుదేరి మీ ఊరికి తిరిగి వెళ్ళిపోండి. అన్నయ్య, నువ్వు తిరిగి ఆఫీస్కి వెళ్ళాలి. చూడండి, ఈ విషయం అసలు మీరు ఎవ్వరికీ చెప్పకూడదు, ఎవ్వరికి.
ఇలా చూడు సంజయ్, సురభి ఎక్కడికి వెళ్ళదు. ఇప్పుడు ఈ ఇల్లు తనది కూడా. ఇప్పుడు మేమిద్దరం పెళ్లి చేసుకున్నా మా ఇద్దరిని ఎవరు విడతీయలేరు. మనం అందరం కలిసే ఉంటాం. ఇందులో మీకు ఇష్టం ఉన్నా సరే లేదైనా సరే.
సరే అయితే ఇక నుంచి నేను అసలు ఇంట్లో ఉండే ప్రసక్తే లేదు.
నువ్వు తెలివున్నవాడివి, ఆ తర్వాత నీ ఇష్టం.
సరే అన్నయ్య, మీరిద్దరు పెళ్లి చేసుకున్నందుకు శుభాకాంక్షలు.
సంజయ్! సంజయ్! సంజయ్!
నువ్వు కూడా వెళ్ళి నీ బ్యాగ్ ప్యాక్ చేసుకో, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో ఉండాల్సిన అవసరం మనకి లేదు.
సంజయ్, నువ్విప్పుడు కోపంగా ఉన్నావని నాకు అర్థమవుతోంది. కానీ ఒక్కసారి ఆలోచించు. ఇంత రాత్రిపూట మనం ఎక్కడికి వెళ్తాం?
అసలు నీకేమైనా మతిపోయిందా? లేదా నువ్వు నీ తల్లి ప్రేమకి బానిసవైపోయావా? నువ్వు ఇంట్లో ఉండాలనుకుంటే నువ్వు ఉండొచ్చు, నాకు అసలు ప్రాబ్లమే లేదు.
నేను కూడా ఉండలేను సంజయ్. కానీ నేను చెప్పేది కాస్త విను. ఇంత రాత్రిపూట మనం ఎక్కడికని వెళ్తాం? ఒక 2 రోజుల్లో ఉండడానికి ఒక ఇల్లు ఏర్పాటు చేసుకుని తర్వాత వెళ్దాం. ఇంకెలాగో పగలుపూట మన ఆఫీస్లోనే కదా ఉంటాం.
అసలు అన్న ఎందుకు ఇలా చేశాడు? అన్న ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. మరి ఇలాంటోడని నేను అస్సలు ఊహించలేదు.
నేను కూడా ఎప్పుడూ అనుకోలేదు సంజయ్, నా మమ్మీయే ఇలా చేస్తుంది అని.
రీతూ, సంజయ్, రండమ్మా, వచ్చి టిఫిన్ చేయండి. బాబూ, టిఫిన్.
రీతు, పద వెళ్దాం.
కొద్ది రోజులు కోపంగానే ఉంటారు, బాధపడద్దు, అన్నీ సర్దుకుంటాయి. సరే, ఇప్పుడు మనం ఏదైనా బయట నుండి ఆర్డర్ చేసుకుందాం. చూడు, నువ్వు తినకపోతే నేను కూడా తినను. అలాగే నాకు పిజ్జా తినాలని చాలా ఆశగా ఉంది. <laughs> ఇదిగో, నువ్వే ఆర్డర్ చేయి.
సరే, మీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ పాస్వర్డ్ చెప్పండి ఇప్పుడు.
2232.
ఇదిగో పాలు తాగు.
చూడు, రేపు సండే, రేపు ఉదయమే మనం ఇక్కడి నుంచి బయలుదేరాలి. నువ్వు నీ డ్రెస్సుల్ని ప్యాక్ చేసుకున్నావా?
హా, ప్యాక్ చేసుకున్నాను.
సరే,
ఇదిగో ఈ పాలు తాగు.
ఇప్పుడు తాగాలని లేదు, ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో.
నా మీదొట్టు. ప్లీజ్.
నువ్వు ఎందుకు నన్ను ఇలా ఫోర్స్ చేస్తున్నావు?
ప్లీజ్.
ప్లీజ్, ఇక చాలు.
ఫుల్లుగా తాగు.
ఏంటి రితు నువ్వు?
విజయ్, పాలు తాగండి.
అక్కడ పెట్టు, తర్వాత తాగుతాను.
తాగండి. ఈ రోజు రాత్రి మీకిది తప్పకుండా కావలసి ఉంటుంది.
ఏమన్నా ఇవాళ మంచి మూడ్లో ఉన్నట్టున్నా?
అవును, ఈరోజు మంచి మూడ్లో ఉన్నాను.
రితు, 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 రితు,
ఏంటి సార్, ఎప్పటినుంచి నేను బెల్ల కొట్టాలి చెప్పండి? అరగంట పైన అయింది. ఎవరైనా ఎంతసేపు నిద్రపోతారా? నిన్న కూడా ఇలాగే వెళ్ళిపోయాను
నిన్నెప్పుడొచ్చావు?
సార్. నిన్న కూడా ఇలాగే అరగంట నించొని వెళ్ళిపోయాను. ఇటు చూడండి, పాలు పేపర్లు ఇక్కడే ఉన్నాయి.
ఈరోజు ఏం రోజు?
ఈరోజు మంగళవారం.
మంగళవారమా? మంగళవారం ఎలా అవుతుంది? నిన్న సండే అంటే ఈరోజు మండే కదా.
ఏంటి సార్, నిన్న సోమవారం, ఈరోజు మంగళవారం. కావాలంటే క్యాలెండర్ చూడండి.
మంగళవారమా? 2 రోజులుగా పడుకుని నిద్రపోతున్నాను. అనయ్య, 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 అరే ఏంటిది? అనయ్య, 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 లే అనయ్య, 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 లే అనయ్య. లేదు అనయ్య, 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 కళ్ళు తెరిచి చూడు అనయ్య, అనయ్య ప్లీజ్ అనయ్య, కళ్ళు తెరిచి చూడు అనయ్య, అనయ్య ప్లీజ్ అనయ్య, కళ్ళు తెరిచి చూడు
Hello, police station.
అన్నయ్య.
టాబ్లెట్స్ వేశాను. ఇద్దరూ 2-3 రోజుల వరకు లేవలేరు.
అదంతా ఓకే, కానీ బ్యాంకింగ్ పాస్వర్డ్ మీకు దొరికిందా?
అంతా తీసుకున్నాను. నువ్వు తీసుకున్నావా?
తీసుకున్నాను మమ్మీ. మీరేం చేస్తున్నారు? ఎక్స్ట్రా బిల్స్ ఎందుకు వేస్తున్నారు మమ్మీ? ఒకవేళ చనిపోయారంటే?
సేఫర్ సైడ్ కోసం. ఒకవేళ బైచాన్స్ హాఫ్ గ్లాసు తాగితే 2-3 రోజుల వరకు స్పృహలోకి రాలేరు. లేట్ చేయకు, త్వరగా వెళ్ళి పాలివ్వు.
మమ్మీ!
అవునవును. ఏయ్, ఒక నిమిషం.
మమ్మీ! ఇలా చూడండి. ఇలా చూడండి. మీ ఆయన చచ్చిపోయాడు.
సరే వదిలేయ్. చావు రాసిపెట్టుంది, చనిపోయాడు. ఒక్కొక్క రూపాయి మీద దొంగిలించే వాళ్ళ పేరు రాసిపెట్టుంది.
అదంతా ఓకే. కానీ నేను నా వాడి గురించి ఆలోచిస్తున్నాను. పాపం ఇప్పుడు అతను ఎలా ఉన్నాడో ఏంటో! బాధలోకి వెళ్ళిపోయి ఉంటాడు.
<laughs>
పరాయి వాళ్ళ మీద హద్దు మీరి ప్రేమ చూపించడం కూడా తప్పు అని చెప్తారు. విజయ్ ఇంకా సంజీవ్కి ఇదే జరిగింది. రితు ఇంకా వాళ్ళమ్మ సురభి అన్న తమ్ముళ్ల కళ్ళల్లో కారం కొట్టేసి వాళ్ళిద్దరికీ అనుమానం రాకముందే డబ్బుని నగని తీసుకుని అక్కడి నుంచి పారిపోయారు. ప్రేమించే వాళ్ళు వాళ్ళ ప్రేమని పొందడానికి వాళ్లకున్న సొంత బంధాన్ని తెంచుకోవడానికి కూడా ఏమాత్రం వెనకాడరు. ఒకవేళ విజయ్ ఇంకా సంజయ్ మధ్య ప్రేమ నమ్మకం ఉండుంటే వాళ్ళిద్దరికీ అసలు ఇంత పెద్ద అన్యాయం జరిగుండేదే కాదనే చెప్తాను. కానీ వాళ్ళిద్దరూ ప్రేమలో ఎంత మునిగిపోయారంటే రీతు ఇంకా సురభి ప్లాన్ గురించి ఏమాత్రం తెలుసుకోలేకపోయారు. ఇవాల్టి మన ఎపిసోడ్లో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, భార్యాభర్తలకున్న పవిత్రమైన బంధానికున్న వాల్యూ డబ్బు వాల్యూకి ముందు ఎందుకు పనికిరాదా? సమాజంలో ఇలాంటి విషయాలు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నేను ఉజ్వల్ చోప్రాని బయలుదేరుతున్నాను. నేను ఇంకొక కొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.